రానున్న విద్యా సంవత్సరంలో మీ పిల్లలను ఏ పాఠశాలలో చేర్పించాలని ఆలోచిస్తున్నారా? మీ పిల్లల బంగారు భవితకు బాటలు వేయాలని అనుకుంటున్నారా? ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, పూర్తి స్థాయి వసతులతో నెలకొల్పిన NER school of excellence మీ కలలను సాకారం చేస్తోంది.
గ్రామీణ ప్రాంత విద్యార్థులు, సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లోని పిల్లలకు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలన్న లక్ష్యంతో NER school of ఎక్సలెన్స్ను స్థాపించారు. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం నడుకుదిటిపాలెంలోని 10 ఎకరాల విస్తీర్ణంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఈ పాఠశాలను నెలకొల్పారు. 5 ఎకరాల్లో స్కూల్, రెసిడెన్షియల్ క్యాంపస్ ఉండగా మరో 5 ఎకరాలను పిల్లల ఆట స్థలం కోసమే కేటాయించారు. దేశం నలుమూలల నుండి సిబిఎస్ఈ పాఠశాలలో సుదీర్ఘకాలం పనిచేసిన అనుభవం ఉన్న పాన్ ఇండియా టీచర్స్ను నియమించుకున్నారు. క్రమశిక్షణ, అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యాబోధన, స్టూడెంట్ ఓవరాల్ డెవలప్మెంట్ లక్ష్యంగా చక్కని ప్రణాళికతో విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. NER school of excellence chairman Nadukuditi Eswararao నేతృత్వంలో, డైరెక్టర్ తేజ పర్యవేక్షణలో అత్యుత్తమ ఫలితాలు రాబడుతున్నారు. ఇక రెసిడెన్షియల్ క్యాంపస్ విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. ఇంటిని మైమరిపించే ఆహ్లాదకరమైన వాతావరణంలో విద్యార్థులు విద్యాబుద్ధులు నేర్చుకుంటున్నారు. నాణ్యతతో కూడిన న్యూట్రిషనల్ ఫుడ్, 24x7 security, అన్ని సదుపాయాలతో కూడిన వసతి, అకాడమిక్స్లో విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ, డిజిటల్ క్లాస్ రూమ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే NER school of ఎక్సలెన్స్లో ఎన్నో ప్రత్యేకతలు. సిబిఎస్ఈ ఎఫిలియేటెడ్ స్కూల్గా ఈ పాఠశాలలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో విద్యను అందిస్తున్నారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సైతం గ్లోబల్ స్టాండర్డ్స్తో ఎడ్యుకేషన్ అందించాలన్న లక్ష్యంతో ఈ పాఠశాలను నెలకొల్పామని NER school of excellence chairman Nadukuditi Eswararao తెలిపారు. అంతర్జాతీయ ప్రమాణాలతో అన్ని వసతులను కల్పించామని చెప్పారు. తమ పాఠశాలలో చేరిన విద్యార్థి భవిష్యత్ ఉన్నతంగా ఉండాలన్న లక్ష్యంతో విద్యార్థి దశ నుండే వారి ఓవరాల్ డెవలప్మెంట్కి అవసరమయ్యే ప్రణాళికను అమలు చేస్తున్నామని చెప్పారు.
NER school of excellence అనేది ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్తో కలిగి ఉన్నటువంటి స్కూలు ఇది. మన రణస్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విజయనగరం, శ్రీకాకుళం మధ్యలో, అంటే 30 కిలోమీటర్లు ఎటువైపు చూసినా 30 కిలోమీటర్ల దూరంలో, ఇటు విశాఖపట్నం 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి స్కూలు. 10 ఎకరాల సువిస్తారమైన స్థలంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో 5 ఎకరాలు కేవలం ప్లే గ్రౌండ్కి ఏర్పాటు చేశాం. మిగతాది school, hostel campus. International standard education ఈరోజు ప్రతి మధ్యతరగతి పేద కుటుంబీకులు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. వారికి ఈ మారుమూల గ్రామాల్లో కూడా, ఈ శ్రీకాకుళం లాంటి, విజయనగరం లాంటి ఏరియాల్లో కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మనం ఈ స్కూల్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సామాన్యులు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అందివ్వాలన్నది మా భావన. పిల్లలు చదువుతో పాటు స్పోర్ట్స్ చాలా అవసరం. ఈరోజు ఏ స్కూల్ చూసినా మీరు చూడండి, ఉదయం నుంచి సాయంకాలం వరకు క్లాస్ రూముల్లో, అపార్ట్మెంట్ల లాంటి క్లాస్ రూముల్లో పిల్లల్ని బంధించి చదివిస్తున్నారు బలవంతంగా తప్పించి, వాళ్ళు హ్యాపీగా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ చదువుకునేది ఎక్కడా కనిపించడం లేదు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఏర్పాటు చేయడం జరిగింది. సాయంకాలం 4 నుంచి 6 గంటల వరకు కూడా పిల్లలు కంపల్సరీగా కూడా గ్రౌండ్లో ఉంటారు. అలాగే అకాడమిక్స్లో మనం సిబిఎస్ఈ ప్యాటర్న్ని చేస్తున్నాం. సిబిఎస్ఈ స్కూల్ ఇది పూర్తిగా. క్లాస్ నర్సరీ నుంచి క్లాస్ 12th వరకు కూడా సిబిఎస్ఈ స్టాండర్డ్స్తో నడుస్తున్నటువంటి స్కూలు, సిబిఎస్ఈ అఫిలియేటెడ్ స్కూల్. మన ఫ్యాకల్టీ కూడా, మన చదువుతో ఎంత అవసరమో చదువు చెప్పే ఫ్యాకల్టీ కూడా అంత ముఖ్య అవసరం. ఎందుకంటే ఈరోజు చెప్పే విధానాన్ని బట్టే పిల్లలకి వాళ్ళ మైండ్లోకి ఎక్కే విధంగా ఉంటుంది ఎడ్యుకేషన్. మనం త్వరలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా రాబోతుంది. మనం దానికి అనుగుణంగానే మనం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మనం క్లాస్ రూమ్లో అయితే పూర్తిగా ఇంపోర్టెడ్ ఫర్నిచర్తో, అలాగే మన ఏసీ రూములతోని, అలాగే ఇంటరాక్టివ్ బోర్డ్స్, అంటే సిస్టమ్తో మన సిస్టము కంప్యూటర్ ఎలా ఉంటాయో, ఐప్యాడ్ ఎట్లా ఉంటుందో అటువంటి ఇంటరాక్టివ్ బోర్డ్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో అంటే మన ఐప్యాడ్లో ఏ విధంగా అయితే మనం ఉంటుందో అట్లా బ్లాక్ బోర్డు ఉన్నది ఉండదు. అందులోనే టీచర్ రాయటం అందులోనే, టెక్స్ట్ బుక్ అందులోనే కనిపిస్తుంది. టీచర్ ఫ్యాకల్టీ చెప్పే ప్రతిదీ కూడా అందులో రికార్డ్ అవుతుంటుంది.
నిన్న ఈరోజు ఎంతవరకు చెప్పామో నెక్స్ట్ డే వచ్చి అక్కడి నుంచి ఫ్యాకల్టీ రేపు కానీ మళ్ళీ ఎల్లుండి తర్వాత రోజు కానీ వచ్చి అక్కడి నుంచే మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశం ఉంటుంది. పాత జరిగిపోయిన రెఫర్ చేసుకోవడానికి కూడా వీలుగా ప్రతి క్లాసు కూడా ఒక పీడిఎఫ్ ఫైల్ అవుతుంది. ఆ విధంగా ఇక్కడ మనం డిజైన్ చేయడం జరిగింది. పిల్లలకి ఏదో బై హార్ట్ చేసే సిస్టమ్ అనేది మన దగ్గర ఉండదు. మనం కాన్సెప్ట్ సిబిఎస్ఈ టెక్స్ట్ బుక్లో ఏముందో ఆ కాన్సెప్ట్ని అట్లా మనం చెప్పిస్తాం. కాన్సెప్ట్ క్లియరెన్స్ చేయాలి. అందుకోసం అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీని మనం దేశం మొత్తం మీద నుంచి సుమారు ఇప్పటి వరకు మన దగ్గర 45 మంది ఫ్యాకల్టీ ఉంటే అందులో 42 మంది ఫ్యాకల్టీ 23 రాష్ట్రాల నుంచి తీసుకొచ్చాం. జమ్మూ కాశ్మీర్ నుంచి బెంగళూరు వరకు, అలాగే ఇతర మేఘాలయ నుంచి బాంబే వరకు కూడా 23 రాష్ట్రాల నుంచి ఫ్యాకల్టీ ఈరోజు మన దగ్గర ఉన్నారు. వాళ్ళు బాగా సిబిఎస్ఈలో బాగా అనుభవజ్ఞులై ఉండి మనం ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్తో పోటీ పడుతున్నాం. ఈరోజు ప్రపంచంలో ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ అంటే దానికి అనుగుణమైన వాతావరణం కూడా మన దగ్గర ఉండాలి. ఫ్యాకల్టీ కూడా ఆ విధంగా చెప్పగలిగే విధంగా ఉండాలి. అందుకోసం అని చెప్పి మనం అంత దూరం నుంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చాం. తీసుకొచ్చి ఈరోజు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళతో. మన పిల్లలు ఏదో ఎన్ఐటీకో ఐఐటీకో నీటుకో ఈరోజు అంతా ఒక ఒరవడి ఏర్పడిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా ఏం చదువుతాడు మీ అబ్బాయి అంటే ఐఐటి చదువుతాడండి, ఐఐటికి వెళ్తామంటున్నాడు, నీట్కి వెళ్తామంటున్నాడు, ఈ రెండే తప్పించి ఇంకా చదివే లేనట్టు మాట్లాడుతున్నారు. అట్లా కాదు. NER school of ఎక్సలెన్స్లో చదివే ప్రతి స్టూడెంట్ కూడా ఏ టెస్ట్ అయినా రాయడానికి సిద్ధంగా ఉండాలి. ఐఐటి కానీ, నీట్ కానీ, క్యాట్ కానీ, ఏ టెస్ట్ అయినా, సిబిటి కానీ, క్లాట్ కానీ, ఏ టెస్ట్ అయినా, ఏ నేషనల్ టెస్ట్ అయినా రాయడానికి సిద్ధంగా తయారు చేస్తున్నాం. అంతేగాని ఏదో ఐఐటికి మాత్రమే చేసి వాళ్ళని ఒక పద్ధతి అంటే ఒక దానికే పరిమితం చేసే పద్ధతి లేదు. మన స్టూడెంట్ ఏ టెస్ట్నైనా రాయగలిగే కెపాసిటీ ఉండే విధంగా మన స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం. అవతల పిల్లలకు కానీ, ఫ్యాకల్టీకి కానీ, పేరెంట్స్కి కానీ, పిల్లలకు కానీ పేరెంట్స్కి కానీ ఒక ఆలోచన ఉంది. ఎన్ఈఆర్ స్కూల్కి వస్తే, ఎన్ఈఆర్ స్కూల్లో మనం పిల్లల్ని జాయిన్ చేస్తే మన పిల్లలకు ఒక బంగారు భవిష్యత్తునివ్వచ్చు అనే ఒక భావన ఏర్పడింది. దానికి అనుగుణంగానే మేము కూడా వాళ్ళ అంచనాలకి ధీటుగా మనం అన్ని ఏర్పాట్లు చేసుకుని పిల్లల్ని ఆ విధంగానే చదివిస్తున్నాం. ఒక ఎడ్యుకేషన్తో పాటు మన కల్చర్, మన ఇండియన్ కల్చర్ని నేర్పాలి. తల్లిదండ్రులు అంటే గౌరవం, దైవం కోసం చెప్పడం, అలాగే దేశభక్తి చాలా ఇంపార్టెంట్. మనిషి చదువు అంటే ఎడ్యుకేషన్, అకాడమిక్స్ ఒకటే కాకుండా అన్ని రంగాల్లో ఆల్రౌండర్గా స్టూడెంట్ని తయారు చేసే బాధ్యత NER school of excellence తీసుకుంటుంది. మార్కుల కోసం పరిగెట్టే స్కూల్ కాదు ఇది. 99 మార్కులు, 95 మార్కులు ఇస్తామన్న స్కూల్ కాదు ఇది. పిల్లల్ని, స్టూడెంట్స్ని అన్ని రంగాల్లో కూడా మంచి నైపుణ్యం పొందే విధంగా తయారు చేసే స్కూలు. నేను ఏదైనా సాధించగలను, ఒకసారి ఎన్ఈఆర్ స్కూల్లో స్టెప్ ఇన్ అయ్యారంటే నేను ఇంక ఏదైనా సాధించగలను అనే ధైర్యాన్ని ఇచ్చే విధంగా మనం పిల్లల్ని తయారు చేస్తున్నాం. ఆ విధంగా ముందుకు నడిపిస్తున్నాం.
శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం నడుగుదిటిపాలెంలోని NER school of ఎక్సలెన్స్లో అడ్మిషన్లు జోరుగా సాగుతున్నాయి. తమ పిల్లలను ఈ పాఠశాలలో చేర్పించేందుకు విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో ఆసక్తి కనబరుస్తున్నారు.